ఫిల్మ్ ఈవెంట్ జరిగిన ప్రతిసారి కూడా మన హీరోలు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ గారు కావచ్చు, ప్రతి ఒక్క హీరో కూడా అభిమానులు మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని చెప్పి చెప్తూనే ఉంటారు. తన సినిమా స్టార్ట్ అయ్యే ముందు జూనియర్ ఎన్టీఆర్ ప్రతిసారి కూడా అభిమానులకి విన్నవిస్తూనే ఉంటారు, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, ఇంట్లో మీ అమ్మ నాన్న ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి. కానీ అన్ఫార్చునేట్లీ కొన్నిసార్లు యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, కొంతమంది అభిమానులు ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. Recently Game Changer pre release event రాజమండ్రిలో జరిగింది. ఆ ఈవెంట్కి హాజరైన ఇద్దరు అభిమానులు తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో యాక్సిడెంట్కి గురై ప్రాణాలు కోల్పోయారు. దీనిపై జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. కొంత డొనేషన్ కూడా సదరు అఫెక్టెడ్ ఫ్యామిలీస్కి డొనేట్ చేశారు పవన్ కళ్యాణ్. కాకినాడ రాజమహేంద్రవరం నగరాల మధ్య ఉన్న ఏడీబీ రోడ్డు చిత్రమైపోయింది. గత ఐదేళ్లలో ఈ రోడ్డు గురించి పట్టించుకోలేదు. పాడైపోయిన ఈ రోడ్డుని బాగు చేస్తున్నారు. ఈ దశలో ఏడీబీ రోడ్డుపై చోటు చేసుకున్న ప్రమాదంలో ఇద్దరు యువకులు దుర్మరణం పాలయ్యారని తెలిసి ఆవేదనకి లోనయ్యాను. కాకినాడ రాజమహేంద్రవరం నగరాల మధ్య ప్రయాణానికి ఎంతో కీలకమైన రహదారి ఏడీబీ రోడ్. గత ప్రభుత్వం ఈ రోడ్డు విస్తరణ, పునర్నిర్మాణం గురించి పట్టించుకోలేదు. కనీస నిర్వహణ పనులు కూడా చేపట్టలేదు. సరైన విద్యుత్ దీపాలు కూడా లేవు. ఫలితంగా ప్రమాదాలు పెరిగిపోయాయి. ఐదు నియోజకవర్గాల ప్రజలకి ఎంతో ఉపయోగపడే రోడ్డు ఇది. రెండు నగరాల మధ్య ప్రయాణాల కోసం ప్రజలు ప్రత్యామ్నాయ రోడ్ల మీదకు వెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏడీబీ రోడ్డు పనులు చేపట్టింది. ఈ దశలో చోటు చేసుకున్న ప్రమాదం బాధాకరం. జనసేన పార్టీ తరపున మృతుల కుటుంబాలకి ఐదు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ప్రభుత్వం నుంచి కూడా తగిన సహాయం అందించే ఏర్పాట్లు చేయాలని అధికారులకి స్పష్టం చేశారు పవన్ కళ్యాణ్. ఇక నుంచి పిఠాపురం నియోజకవర్గ పర్యటనలకి ఏడీబీ రోడ్డు మీదుగానే రాకపోకలు సాగించాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నట్టు తన ట్వీట్లో పేర్కొన్నారు. సో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ చేసిన ఈ ట్వీట్ బాగా వైరల్ అవుతుంది. అలానే తన అభిమానుల్ని సురక్షితంగా ఇంటికి వెళ్ళండి, ఏదైనా ఫిల్మ్ ఈవెంట్స్కి హాజరైనప్పుడు అని చెప్పి పవన్ కళ్యాణ్ పదే పదే అభిమానుల్ని హెచ్చరిస్తూనే ఉన్నారు. చనిపోయిన అభిమానుల కుటుంబాలకి పవన్ కళ్యాణ్ ప్రకటించిన సాయం నిజంగా చాలా విలువైంది. దీని గురించి సోషల్ మీడియాలో ప్రతి ఒక్క నెటిజన్ కూడా పవన్ కళ్యాణ్ని మెచ్చుకుంటున్నారు. అలానే ఏడీబీ రోడ్డు పనులు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో పూర్తి కాబోతున్నాయి మరికొన్ని రోజుల్లో. సో ఆ రోడ్డు నిర్మాణ పనులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.